హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ ఏమిస్తుందో చూద్దాం. సర్ప్రైజ్.
మీకు ఒక సర్ప్రైజ్ అనమాట. ఏం కావాలి మీకు? చాక్లెట్సా? చాక్లెట్స్ ఇయ్యను నేను. సరే, మీకు ఒక సర్ప్రైజ్, ఒక గేమ్ పెడతా. అందులో విన్ అయితే మీకు ఇంకో డైరీ మిల్క్ ఇస్తా. ఓకే, ఇప్పుడు నేను ఒకటి ఇస్తా, అవి ఎవరు ఫస్ట్ తింటారో చూస్తా. ఫాస్ట్ తినాలి, ఓకేనా గుండు? ఓకేనా? చాక్లెట్స్ అంటే ముందే ఉంటారు కదా, అన్నం మాత్రం తినరు. సరే, ఏ చాక్లెట్ కావాలి మీకు?
ఈ చాక్లెట్.
చూసేసారు, చేతిలో ఉన్నాయి కదా, చూసేసాను. సరే ఇస్తా, కూర్చో కూర్చో కూర్చో. తీసుకోండి.
<laughs>
చింపండి. ఆగు, నేను చెప్పినప్పుడు స్టార్ట్ చేయాలి తినడం. ఓకే, ముందు ఓపెన్ చేయి. తీసిస్తా, మొత్తం ఓపెన్ చేసి ఇస్తా. కూర్చో, నువ్వు కూర్చో, నేను ఇస్తా. ఇప్పుడే కదా, పట్టుకో. నేను 1 2 3 అన్నప్పుడు తినాలి. అక్క కూడా స్టార్ట్ చేస్తా.
ఆగు, ఇప్పుడే ఆగు.
పట్టుకోండి ఇద్దరు. ఇక నన్ను చూడండి ఫస్ట్, ఇది చూడండి, ఇది చూడండి గుండె, ఇది చూడు, చేతి తల్లో ఇది చూడు. ఫస్ట్ 1 2 3 స్టార్ట్. ఫాస్ట్ తినాలి. అమ్మో, అక్క ఫాస్ట్ తినేసింది మొత్తం. అయితే అక్కకి ఇంకో చాక్లెట్. అక్క ఫాస్ట్ తినేసింది. అరే అరే, అయ్యా అయ్యా. ఏంటి?
మూతిలో జనమ వాటున్నా.
జండు బామ్మ.
అమ్మ, నా కళ్ళలో మంట పుడుతుంది.
జండు బామ్మ మంట పుడుతుంది మా. నేను రాసుకోను, నేను రాసుకోను. మంట పుడుతుంది. చాలే, thank you.
రాలేదు.
వదిలే, కొట్టిద్ది మళ్ళీ ఏడుస్తావు. ఏంటి చాక్లెటా? ఎన్ని చాక్లెట్స్ తింటారే? ఇప్పుడే కదా తిన్నా. కొట్టాలా? కొట్టేస్తా నీ పాపని. ఏంటే మాట వినట్లే. నీకు పద్దాక చాక్లెట్లు కావాలా? ఏది ఏది? ఆగు ఆగు ఆగు. నీకు పద్దాక చాక్లెట్లు కావాలా? అన్నం తిన్నావు కానీ నీకు చాక్లెట్లు కావాలి. ఆ? ఆ? ఉమ్. ఉమ్. పడేనా? ఇచ్చేనా? మాట వినట్లేదు అసలు. లెగిస్తే చాక్లెట్లు కావాలి. ఆ, అన్నం తినదు, చాక్లెట్లు కావాలంట దీనికి. అయ్యో, జండు బామ్ పెడుతున్నావు కళ్ళల్లో, మంట పుట్టదా?
బూటికి.
మూతికి జలుబు చేసిందంట. అయ్యయ్యో, నీకు కూడా పెడతారా?
నొక్కదు.
మాట వినట్లేదుగా నువ్వు కూడా.
ఇది కొట్టు.
మాట వినట్లేగా, జండు బామ్ పెడుతుందా? నువ్వు నీ పిల్లకి పెడుతున్నావు కదా. ఆ?
నువ్వు కాలం పిల్లకి ఆడుతున్నావు.
పెడుతుంది కదా, ఇట్రా.